ఈరోజు ఎల్ఎండి నుండి టోటల్ కెపాసిటీ 25 టీఎంసీలు అయితే దాదాపుగా 24.4 టీఎంసీల వాటర్ నిల్వ ఉన్నది.
చేయి తీయలే.
కొంచెం అయితే ఓవర్ఫ్లో అయ్యే స్థాయికి వచ్చి brim up to the brim లెవెల్కి వచ్చింది. కాబట్టి ఈరోజు మానేరు డ్యామ్ యొక్క గేట్లు తెరవడం జరిగింది. నీటి విడుదల కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఎందుకంటే మీరందరూ కూడా ఒక నిండు కుండలా ఈ మానేరు డ్యామ్ తలపిస్తూ ఉన్నది. కాబట్టి ఏ హెచ్చరికలు ఉన్నాయి కాబట్టి, ఇంకా పైనుండి వస్తున్నాయి కాబట్టి వాటర్ని డెఫినెట్గా మానేరు నదిలో వదలాలి. కాబట్టి ఈరోజు నీటిని విడుదల చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. డ్యామ్ను చూస్తూ ఉంటే, వాటర్ను చూస్తూ ఉంటే తప్పకుండా మంచి పంటలు పండాలని, ఈ నీరుని వృధా కాకుండా కాపాడాలని అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నీటి కోసమే ఎన్నో సంవత్సరాలు తప్పించి డ్యామ్ను కట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మా లోయర్ మానేరు డ్యాంలో 24.4 టీఎంసీల వాటర్లో ఒక 50.4 టీఎంసీ వదులుతారేమో అని ఒక అంచనా. Thank you.
ఎప్పటివరకు?